మన ఇళ్ళల్లో కాటన్ బ్లౌజ్ పీసులు లేకపోతే వాడినటువంటి బ్లౌజ్ పీసులు ఏవైనా ఫ్యాబ్రిక్స్ ఉంటూనే ఉంటాయి కదండి, వాటితోటి సూపర్ ఐడియా. ఒక కాటన్ క్లాత్ అలాగే ఒక ఫోటో తీసుకున్నాను. దీన్ని ఒక అట్టముక్క మీద పెట్టుకుని చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలండి. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ అట్టముక్క ఏ విధంగా తీసుకోవాలంటే మనం తీసుకున్నటువంటి ఫోటో కంటే కూడా ఫోటో చుట్టూ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు అట్టముక్కలు మనం తీసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాము. అలాగే ఇంకొక అట్టముక్కను తీసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అట్టముక్కకి అయితే చుట్టూ కూడా క్లాత్ అనేది ఫెవికాల్తో అతికించేసుకోవాలండి. ఇప్పుడు దీనికి కూడా చుట్టూ గమ్ అప్లై చేసుకొని క్లాత్ అయితే అతికించేసుకోవాలి. ఇలా గమ్ అప్లై చేసుకుని అతికించుకున్న తర్వాత మధ్యలో 4 కార్నర్స్లో కట్ చేసుకుని అతికించుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. చాలా ఈజీగా అతుకుపోతుంది. ఇప్పుడు కార్నర్స్లో అతికించుకున్న తర్వాత చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక 3 అట్టముక్కలు తీసుకున్నాను. ఇలా పొడవుగా ఉండేలాగా 3 తీసుకుని మూడు మూడు వైపులా కూడా అతికించేసుకోవాలి. పై వైపున మాత్రం గ్యాప్ ఉంచుకోవాలి. ఆ గ్యాప్లో నుంచే మనం ఫోటో అనేది పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఫెవికాల్ తోటి అతికించేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పొడుగ్గా అట్టముక్కను కట్ చేసుకున్నానండి. దీన్ని ఇలాగా 3 మడతల కింద వేసుకోవాలి. మనకి ఏంటంటే ట్రయాంగిల్ షేప్లో రావాలన్నమాట. దీనికి కూడా క్లాత్ అప్లై చేసుకుని ట్రయాంగిల్ షేప్లో పెట్టుకుని చివరిలో అతికించేసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి ఇలాగా హ్యాండిల్ లాగా ఉండడం కోసం మీకు ఇది అవసరం లేదు అనుకుంటే కనుక డైరెక్ట్గా వాళ్ళకి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చండి. అంతేనండి, దీంట్లో ఫోటో పెట్టేసుకుంటే photoframe అయితే రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ. నచ్చితే కనుక లైక్ చేయండి.